భారత మహిళల జట్టు వన్డే వరల్డ్ కప్ గెలిచిన తర్వాత చరిత్ర సృష్టించింది. ఎన్నో దశాబ్దాల కలను అమ్మాయిలు సాకారం చేశారు. అయితే ఈ విజయం అంతా ఈజీగా దక్కలేదు. ఎన్నో ఏళ్ల శ్రమ, కఠిన నిర్ణయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ విజయం వెనుక కెప్టెన్ హర్మన్ ప్రీతి కృషి ఎంతగానో ఉంది. సారథిగా జట్టును దిగ్విజయంగా నడిపించడంలో ఆమె చూపించిన తెగువు, పోరాటి పటిం భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలవనుంది. సహజ నాయకత్వ లక్షణాలున్న హర్మన్ ఓ ప్రణాళిక ప్రకారం జట్టును ముందుకు తీసుకెళ్లింది. ప్రపంచ కప్పు గెలిచిన జట్టు కూర్పును నిర్మించడంలో ఆమె పాత్ర ఎంతో ఉంది. ఇందుకోసం కొన్ని కఠిన నిర్ణయాలు కూడా తీసుకుంది. టీ20 కెప్టెన్గా ఉన్నప్పుడు ఒకానొక దశలో జట్టు విజయం కోసం దిగ్గజ క్రికెటర్ అయిన మిథాలిని సైతం పక్కన పెట్టేసింది. దీనిపై విమర్శలు వచ్చినా వెనక్కి తగ్గలేదు. హర్మన్ వచ్చాకే వన్డేలో భారత జట్టు ఆడే తీరు మారింది. కళ్ల ముందు భారీ స్కోర్ ఉన్నా తడబడకుండా వేగంగా ఆడటంలో టీం సక్సెస్ అయింది. ఇందుకు హర్మన్ నాయకత్వమే కారణం. సారథిగా తాను వేగంగా ఆడుతూనే ఇతర జట్టు సభ్యులకు మార్గదర్శకంగా నిలిచింది. 2017 ప్రపంచ కప్ సెమీస్ మ్యాచ్లో 171 పరుగులు చేసి భారత్ విజయంలోకి కీలక పాత్ర పోషించింది. హర్మన్ సారథ్యంలోని భారత జట్టు 2020 టీ20 వరల్డ్ కప్లో ఫైనల్కు చేరిన జట్టు కప్పు గెలవడంలో చితకలు పడింది. దీంతో జట్టులోని లోపాలను సరిదిద్ది ముందుకెళ్లాలని నిర్ణయించుకుంది. హెడ్ కోచ్ ఆమోల్ మంజుదార్తో కలిసి జట్టు కూర్పు విషయంలో కీలకంగా వ్యవహరించింది. దూకుడుగా ఆడే Shafali Verma, Richa Ghosh, Jemimah Rodrigues లాంటి ఆటగాళ్లను ఎంచుకుంది. అప్పటి నుంచి భారత మహిళల జట్టు ఆడే తీరు పూర్తిగా మారిపోయింది.
తాజాగా జరిగిన ప్రపంచ కప్పులోనూ దూకుడు ఆటను కొనసాగించింది. అయితే లీగ్ దశలో 3 మ్యాచ్లు ఓడిన హర్మన్ పట్టు వదల్లేదు. కప్పు గెలవగల స్ఫూర్తిని జట్టులో నింపింది. అనంతరం జరిగిన సెమీస్ ఫైనల్లో అద్భుత ఆట తీరుతో వరల్డ్ కప్ను ముద్దాడింది. ఆస్ట్రేలియా లాంటి ఛాంపియన్ జట్టుతో జరిగిన కీలకమైన సెమీస్ మ్యాచ్లో 89 పరుగుల అమూల్యమైన ఇన్నింగ్స్ ఆడి జట్టును గెలిపించింది. ఫైనల్ మ్యాచ్లోనూ బౌలర్లను సరైన సమయంలో మారుస్తూ సక్సెస్ అయింది. అలాగే ఫీల్డింగ్లోనూ అదరకొట్టింది. కెప్టెన్గా జట్టును ముందుండి నడిపించి 4 దశాబ్దాల సుదీర్ఘ కలను నెరవేర్చింది. భారత్ క్రికెట్ చరిత్రలో నిలిచిపోయేలా తనదైన ముద్ర వేసింది Harmanpreet Kaur.